తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Yadadri జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. భార్యపై కత్తితో భర్త దాడి చేశాడు. భర్తను వదిలి అతడి స్నేహితుడితో సహజీవనం చేస్తోంది భార్య. ఫ్రెండ్తో భార్య వెళ్లిపోవడాన్ని ఆ భర్త తట్టుకోలేకపోయాడు. ఫ్రెండ్పై దాడి చేసి కత్తితో వారింటికి వెళ్లాడు. అతడు పారిపోవడంతో భార్యపై కూడా దాడి చేశాడు. భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. భార్య పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. లావణ్య అనే మహిళ భర్తను వదిలిపెట్టి అతని స్నేహితుడితో కూడా వెళ్లిపోవడం తెలిసింది. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన భర్త భార్యపై కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో ఆమెకి తీవ్ర గాయాలైనట్లు కూడా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శరత్ అందిస్తారు. ఎస్ శరత్, యాదాద్రి జిల్లాలో దారుణానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి రాయగిరిలో లావణ్య, అదేవిధంగా లావణ్య ఒక ఇంటి అద్దెకు తీసుకొని అక్కడ సహజీవనం చేస్తున్న విషయం తెలుసుకున్నటువంటి రవి వాళ్ళ భర్త ఈ రోజు ఉదయం అటాక్ చేయడానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా అంటే అందులో ఉన్నటువంటి అంటే అతనితో ఉన్నటువంటి విషయాన్ని గమనించి రవి గొడ్డలతో వచ్చి అక్కడ అంటే కొడవలతో రావడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మొత్తం ముగ్గురు నలుగురు వచ్చారు వాళ్ళు, రవి సంబంధించిన వాళ్ళు. కానీ అక్కడ ఉన్నటువంటి లావణ్య అదేవిధంగా శంకర్ తో ఆమె అక్కడ ఉన్నది. ఆ శంకర్ ను వీళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు, పారిపోయాడు అతను. కానీ లావణ్య అక్కడ ఉండడం వల్ల ఆమె పైన అటాక్ చేయడం జరిగింది. ఆమెకు తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. మరి నిజంగా రవి శంకర్ ఇద్దరు కూడా స్నేహితులు, ఒకే ఊరికి సంబంధించినటువంటి వ్యక్తులు. శంకర్ తో వివాహేతర సంబంధం ఉంది అని చెప్పి అక్కడ ఎక్కడున్నారు వాళ్ళని చెప్పి గమనించి ఆ రవి మొత్తం కూడా ఎక్కడున్నారు ఏందని చెప్పి గమనించి ఈ రోజు అక్కడికి ఉన్నారని తెలుసుకుని అక్కడ రావడం జరిగింది. రావడమే అక్కడ అటాక్ చేసిన సమయంలో చాకచక్యంగా శంకర్ అయితే తప్పించుకోవడం జరిగింది. కానీ ఆ లావణ్య పైన అయితే దాడి అయితే జరిగింది. దాడి జరిగి అక్కడ గాయాలైనటువంటి పరిస్థితి. నిజంగా మరి ఈ సంఘటన మాత్రం తీవ్రంగా చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే చూస్తున్నాం ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. నిజంగా ఈ సహజీవనానికి సంబంధించి అంటే ఈ అక్రమ సంబంధాలకు సంబంధించి ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. ఎందుకంటే లావణ్యకు నలుగురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కూతురు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కూతురు హాస్టల్లో ఉంటూ చదువుతుంది, మిగతా ముగ్గురు కూడా ఆమె దగ్గర ఉంటూ చదివిపిస్తుంది, రాయగిరిలో చదివిపిస్తుంది. అయినప్పటికీ అంటే రవితో కొన్ని విభేదాల కారణంగా రవితో ఉండట్లేదు. కానీ ఈ అక్రమ సంబంధం ఈ శంకర్తో ఉండడం వల్ల అంటే రవి స్నేహితుడే శంకర్ కాబట్టి తట్టుకోలేకపోయాడు రవి. ఎందుకంటే నా స్నేహితుడే ఈ విధంగా చేశారని చెప్పి, అలా ప్లస్ మా భార్య నా కళ్ళ ముంగట తిరుగుతుందని చెప్పి ఆ విధంగా ఊర్లో కూడా ఎన్నో పంచాలు జరిగాయి. ఆ పంచాలకు సంబంధించి పెద్ద మనుషులు కూడా ఎన్నోసార్లు సైడ్ కురిచినప్పటికీ వీళ్ళు ఉండలేకపోయారు. ఎందుకంటే ఎప్పుడు కూడా గొడవ జరిగినప్పుడు 2 రోజులు ఉండడము, అదేవిధంగా అమ్మగారింటికి పోవడం, ఈ విధంగా డిస్టర్బెన్స్ చాలా ఎక్కువైపోయింది వాళ్ళకు. ఇవన్నీ కూడా తట్టుకోలేకపోయినటువంటి రవి నా స్నేహితుడే నాకే కన్నం పెట్టాడనే ఉద్దేశంతో ఈ రోజు హతమార్చాలని వచ్చాడా లేదంటే ఏ విధంగా వచ్చాడో కానీ వారిని అంటే వేట కొడవలతో రావడం జరిగింది. దాని అంటే వాళ్ళ మిత్రులను తీసుకొని రావడం జరిగింది. వారిని పోలీసులు అదుపులో ఉన్నారు వాళ్ళంతా కూడా. అంటే అంటే రవి ఎప్పుడైతే ఈమెతో ఇలా విభేదాలు ఉన్నప్పుడు కావాలని చెప్పి ఇంకొక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవడం జరిగింది. ఖమ్మం నుంచి ఇంకో అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవడం జరిగింది. రవికి ఇప్పుడు ఈ రెండో భార్య ఉంది. ఈ మొదటి భార్య అయినటువంటి లావణ్య ఎప్పుడైతే ఈ అక్రమ సంబంధం ఉందో అప్పటి నుంచి ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఎటు పోతుంది, ఏందనేది మొత్తం అబ్జర్వ్ చేసి ఎప్పుడైతే ఈ రూమ్ తీసుకొని ఉందో ఆ రూమ్ దగ్గర పక్కనే 4 రోజుల క్రితమే ఆ భార్య రెండో భార్యతోటి ఇంకొక రూమ్ కూడా ఈ రవి తీసుకోవడం జరిగి రెక్కి నిర్వర్తించారు. ఎప్పుడు ఆ శంకర్ ఎప్పుడు వస్తారా చూద్దామని చెప్పి చూసి నిన్న రాత్రి ఎవరైతే లావణ్య అంటే ఈ రవి వల్ల చిన్న కొడుకు బర్త్డే ఉండే ఆ బర్త్డే వేడుకలకు శంకర్ కూడా హాజరు కావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి బర్త్డే వేడుకలు రాత్రి జరిగాయి. రాత్రి రెక్కి నిర్వర్తించి రాత్రి ఏదో ఒకటి అటాక్ చేద్దామని ప్లాన్ చేశారు, కానీ కుదరలేదు. ఉదయమే 5 గంటల ప్రాంతంలోనే అదే ఇంటికి వెళ్ళాడు. పైకి వెళ్ళినటువంటి సందర్భంలో అతను బాత్రూమ్కి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ రావడం జరిగింది. వీళ్ళని చూసి, ఎందుకంటే స్నేహితుడు కాబట్టి వీళ్ళని గమనించి అతను ఈ ముగ్గురిని కూడా నెట్టివేస్తూ పారిపోవడం జరిగింది. కానీ లావణ్య మాత్రం తప్పించుకోలేకపోయింది. లావణ్య మీద ఆ దాడి అయితే చేసి తీవ్ర గాయపరిచాడు. ప్రభుత్వ ఆసుపత్రి భువనగిరికి తరలించారు మొదటగా. దాని తదనంతరము మెరుగైన చికిత్స కోసం గాంధీ ఆసుపత్రి కూడా తరలించారు. మరి రవి ఇమీడియట్లీ గా పోలీసులకు సమాచారం ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సమాచారం ఇవ్వడంతో రవిని మాత్రము అదుపులోకి తీసుకున్నారు. రవితో పాటు వచ్చినటువంటి ఇద్దరు మాత్రం వాళ్ళు కూడా పారిపోయినట్టు చెప్తున్నారు. ఇంతకుముందు సిఐ కూడా మనకు అదే విషయం చెప్పాడు. ఎందుకంటే క్షణికావేశంలో చేస్తున్నటువంటి నిర్ణయాలు ఇవి. ఎవరు కూడా సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అంటే ఇన్స్టాగ్రామ్ లో ఎవరైతే అంటే నిన్న లావణ్య ఇన్స్టాగ్రామ్ లో అతని ఎవరైతే సహజీవనం చేస్తున్న ఆ వ్యక్తితో సంబంధించి ఒక వీడియో పెట్టిందని చెప్తున్నాడు. ఆ వీడియో చూసి
ఒకటి అంటే శరత్, వీళ్ళు ఎప్పటి నుంచి దూరంగా ఉంటున్నారు భార్యాభర్తలు? లావణ్య భర్తతో ఎప్పటి నుంచి దూరంగా ఉంటుంది? వీళ్ళకి ఎప్పటి నుంచి గొడవలు ఉన్నాయి? అంటే వీళ్ళిద్దరు పేరెంట్స్ ఏం చెప్తున్నారు ఈ ఘటనకి సంబంధించి? అంటే ముఖ్యంగా లావణ్య పేరెంట్స్ ఏమంటున్నారు?
అసలు 3 సంవత్సరాల నుంచి అసలు ఇసుక అంటే వాళ్లకు చాలా గొడవలు జరుగుతున్నాయి. 3 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఎంతమంది పెద్దల సమక్షంలో కూర్చినా కూడా ఉండటం లేదు. అంటే ఒకరి మీద ఒకరికి అనుమానాలు, నువ్వంటే నువ్వు, నువ్వంటే నీవు, నువ్వు ఒకరితో ఉన్నావని ఈమె, ఆయన నువ్వు ఒకరితో ఉన్నావని ఈమె అని చెప్పి ఇట్లా ఒకరి మీద ఒకరు వీళ్ళు తగాదాలు. ఎప్పుడు పెద్ద మనిషి సమక్షంలో కూర్చున్నా కూడా సయోధ్య చేసినప్పుడు కూడా ఉండలేకపోతుంది. ఆమె తల్లిగారింటికి అని చెప్పి తల్లిగారింటికి ఒక దగ్గర ఉంటుంది, ఒకసారి జనగాంలో ఉంటుంది, ఒకసారి వరంగల్ ఉంటుంది. అసలు ఆమె పిల్లల్ని తీసుకొని ఎక్కడ ఉంటుందో కూడా తెలియని పరిస్థితిలో నాకు ఉందని చెప్పి రవి అంటాడు. ఆమంటది రవి అసలు నన్ను పట్టించుకోడు, ఇష్టం ఉన్నట్టు నా మీద అనుమానం ఉంటది, నన్ను అడ్డగోలుగా తిడుతుంటాడు, కాబట్టి నేను బయట ఉండాల్సి వస్తుందని చెప్పి ఆమె అంటుంది. కానీ మరి ఎప్పుడైతే సహజీవనం చేస్తామో ఈ వ్యక్తితో ఎందుకున్నామని చెప్పి అడిగినప్పుడు మాత్రం ఆమె దగ్గర మౌనమే సమాధానం వచ్చింది. మరి నిజంగా ఆమె చేసే తప్పే అని చెప్పవచ్చు. సహజీవనం చేసినటువంటి వ్యక్తితో మార్నింగ్ దొరకడము, రవి అటాక్ చేయడం అయితే ఈ సంఘటన అయితే కలిసివేసిందని చెప్పవచ్చు.
రైట్, ఎస్, మొత్తంగా అది యాదాద్రిలో ఒక దారుణం చోటు చేసుకుంది. లావణ్య అనే మహిళ భర్తను వదిలిపెట్టి అతని స్నేహితుడితో వెళ్ళిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ తీవ్ర ఆగ్రహానికి గురైన భర్త ఒక్కసారిగా కూడా ఆమెపై దాడి చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు కూడా కొన్ని విషయాలను అయితే బయటపెడుతున్నారు. వీళ్ళు గత 3 సంవత్సరాల నుంచి కూడా వేరువేరుగా ఉంటున్నారు. ఇద్దరి మధ్య కూడా గొడవలు ఉన్నాయి. పిల్లల్ని తీసుకొని కూడా లావణ్య వెళ్ళిపోయిందని కూడా తెలుస్తుంది. ఎవరైతే రవి ఉన్నాడో నిందితుడు, ఆయన కూడా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. గతంలో కూడా వీళ్ళకి చాలా గొడవలు ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది.
మా ఆయన పేరు రవికుమార్, నాగబోయిన రవికుమార్ సార్. మాకు పెళ్ళై 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు అవుతుంది సార్. నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయన చాలా టార్చర్ పెట్టేది సార్. వాడిని ఉంచుకున్నావు వీడిని ఉంచుకున్నావు అని చెప్పేసి అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి 1 ఇయర్ ఉన్నా సార్. 1 ఇయర్ ఉన్న తర్వాత ఊర్లోకి వచ్చి ఎవరినో ఉంచుకొని ఎవరినో చూసుకొని రావట్లేదని చెప్పేసి నన్ను నా పిల్లల్ని చాలా బ్లేమ్ చేసేవాడు సార్. అట్లా గొడవలు పెట్టుకుంటూ ఊర్లో నన్ను ఉండనీయకుండా చేసిండు సార్. ఆ భయానికి నేను ఉండలేక వేరే దగ్గరకు వచ్చి బతుకుతున్నా సార్. నేను రాయగిరిలో ఉంటున్నా. నాకు లేనిపోని అక్రమ సంబంధాలు పెట్టారు సార్. ఆయన మా ఆయన మళ్ళీ వేరే పెళ్లి చేసుకుంది సార్. పెళ్లి చేసుకొని ఆ 8 నెలలు 6 నెలలు అవుతుంది సార్. పెళ్లి చేసుకున్నాడు కదా, నా పిల్లలతో నేను ఎలాగో అలా బ్రతికిస్తాను, నలుగురు పిల్లల్ని చదువుకుంటా అని చెప్పేసి వచ్చింది సార్. కానీ నా మీద కక్ష బట్టి కుట్ర బట్టి ఇదంతా చేస్తుంది సార్. నా పిల్లలు.